జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి తన మీద సిబిఐ, ఈడీ నమోదు చేసిన కేసులు ఏవైతే ఉంటాయో ఆ కేసుల విచారణకు సంబంధించిన ఒక పిటిషన్ మీద సుప్రీంకోర్టులో ఒక కీలక పరిణామం జరిగింది. ఇంతకుముందు తెలంగాణ హైకోర్టు జగన్ గారి మీద నమోదు చేసిన సిబిఐ, ఈడీ కేసుల విషయంలో ఒక తీర్పు ఇచ్చింది. మొదట సిబిఐ కేసుల్లో తీర్పు వచ్చిన తర్వాతనే ఈడీ కేసులలో తీర్పు ఇవ్వాలి అని చెప్పి తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఇప్పుడు మీకు ఎవరికైనా సిబిఐ కేసుల్లో, ఈడీ కేసులో ఏది ముందైతే ఏమవుతుంది అనే అటువంటి కన్ఫ్యూజన్ ఏమైనా ఉంటే సింపుల్, అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే సిబిఐ కేసు, సిబిఐ ఏమో ఇటువైపు వాళ్ళు తప్పు చేశారు అని చెప్పి నిరూపించాల్సి ఉంటుంది. ఈడీ కేసులు అనుకో నేను తప్పు చేయలేదు అని చెప్పి వాళ్ళే నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈడీకి ఎక్కడ లేని పవర్స్ ఉంటాయి. సరే, ఎనీహౌ జగన్ కేసులలో సిబిఐ ముందు తీర్పు ఇచ్చిన తర్వాత ఈడీ కేసుల్లో తీర్పు రావాలనేది తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు. సో దీని మీద ఈడీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే తాజాగా అది జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చింది. ఇరుపక్షాల న్యాయవాదులు వాదనలు వినిపించేకి సిద్ధం కాగానే జస్టిస్ సంజయ్ కుమార్ నేను ఈ పిటిషన్ విచారణ నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి తాను విచారణ నుంచి తప్పుకున్నాడు. సో తాను విచారణ నుంచి తప్పుకోగానే మరో జడ్జి సంజీవ్ ఖన్నా గారు వచ్చే అంటే నెక్స్ట్ దీన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందు లిస్ట్ చేయండి, తాను మళ్ళీ ఎవరికి కేటాయిస్తారో ఆ తర్వాత విచారణ చేద్దామని చెప్పి వాయిదా పడింది.